అవునండి, 3989 మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేయడం జరిగింది. బి ప్రశ్నకు 2025 ఏప్రిల్ నుండి రెగ్యులర్గా అప్గ్రేడ్ చేసి అంగన్వాడీ టీచర్లకు 13,650 రూపాయల సవరించిన వేతనాన్ని చెల్లించడం అవుతున్నది. సి ప్రశ్నకు సదరు విషయం ఇదివరకే క్రియాశీలక పరిశీలనలో ఉంది అధ్యక్ష.
శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు. శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, please please please. Please question Sabitha Indra Reddy గారు, ప్లీజ్ క్వశ్చన్ ఏది ఉందో అదే మాట్లాడండి. ప్లీజ్ సబితా, ఇస్తాం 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 క్వశ్చన్ కానీ క్వశ్చన్ అయినాక ఇస్తాం.
సార్ ఇవ్వండి ఒకసారి, ఇవ్వండి సార్.
ప్లీజ్ మీరు మాట్లాడండి. మీరు సబితా ఇంద్రారెడ్డి గారు మీరు మాట్లాడండి.
సార్ మాట్లాడే అవకాశం ఇవ్వండి ఒకసారి మరి.
మీరు మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు మాట్లాడండి. Please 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 అండి.
అధ్యక్ష, మూసి మీద డిస్కషన్ అవుతున్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు
శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు.
ఇక్కడ ఏంటి అధ్యక్ష?
ఇస్తానండి. సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడని ఇస్తానండి. ఎందుకు ఆవేశంతో ఉన్నారు? harish rao గారు ఆవేశం తగ్గించండి, కూర్చోండి ప్లీజ్. ముఖ్యమంత్రి లీడర్ ఆఫ్ the house, ఆయన మాట్లాడొచ్చు, ఆయన మాట్లాడొచ్చు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మాట్లాడండి. శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడండి, మాట్లాడండి, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడండి. సునీతా లక్ష్మారెడ్డి గారు.
అధ్యక్ష, నిజంగా అధ్యక్ష ఈ సభ ఏ విధంగా పోతుందో మీరు చూస్తా అన్నారు అధ్యక్ష. ఒక నిమిషం మాట్లాడతాను, క్వశ్చనే మాట్లాడతాను అధ్యక్ష. ఏంటంటే ఇది మాట్లాడేటప్పుడు మరి ఇంకొకరిని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది పద్ధతి కాదు అధ్యక్ష. మీ సభ గౌరవాన్ని కాపాడాలంటే అవసరం.
సునీతా లక్ష్మారెడ్డి గారు క్వశ్చన్కు ఆన్సర్, క్వశ్చన్ అడగండి, క్వశ్చన్ అడగండి ప్లీజ్.
ఇక్కడ harish rao గారు ఇచ్చింది అధ్యక్ష, harish rao గారితో మాట్లాడేయండి. మరి మేము ఇద్దరం క్వశ్చన్ ముగ్గురం ఉన్నాం కదా, ఒకసారి harish rao గారికి ఇచ్చేసేయండి.
శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడండి.
అధ్యక్ష.